Srikakulam జిల్లా నరసన్నపేటలో అన్నదాత సుఖీభవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రమణమూర్తి పాల్గొన్నారు. చంద్రన్న సుఖీభవ అంటూ రైతులు కదం తొక్కారు. సుమారు రెండు వందల ట్రాక్టర్లతో నరసన్నపేట మార్కెట్ యార్డు నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు భారీ ఎత్తున కృతజ్ఞత ర్యాలీ నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన మాటను నిలబెట్టి రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడతగా ఏడు వేల రూపాయల నగదు జమ చేయడం పట్ల సీఎం chandrababuకు, కూటమి ప్రభుత్వానికి రైతులు కృతజ్ఞతలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ నిధులు జమ చేశామని ఎమ్మెల్యే రమణ తెలిపారు. గత ఐదేళ్ల జగన్ పాలనలో రైతులు దగాపడ్డారని, chandrababu సీఎం అవగానే రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యం డబ్బులు చెల్లించిన ఘనత ఆయనకే చెందుతుందని తెలిపారు.
అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రెండు వేలతో మరొక ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్లు వేసే శుభ సందర్భం. మొదటి విడతగా ఏదైతే మనం హామీ ఇచ్చామో ఇరవై వేల రూపాయలు కేంద్రం ఇచ్చిన డబ్బులు స్టేట్ గవర్నమెంట్ కలిపి ఇరవై వేలు ఇస్తామని హామీ ఇచ్చాం. హామీకి కట్టుబడి ఈ కూటమి ప్రభుత్వం రైతాంగానికి ఇవాళ మొదటి విడతగా ఏడు వేల రూపాయలు అందించింది. ఆ సందర్భంగా ఈ ప్రభుత్వానికి రైతుల తరపున సంఘీభావం తెలుపుతూ అలాగే కృతజ్ఞతలు తెలియజేస్తూ భారీ ఎత్తున సుమారు ఒక రెండు వందలు ట్రాక్టర్లతో ఈ నరసన్నపేట పట్టణంలో మన మార్కెట్ యార్డ్ నుంచి పైడితల్లి గుడి వరకు ఒక యాత్రని ఇవాళ కొనసాగించడం జరుగుతుంది. అయితే ఈ ప్రాంగణమే కాదు, నరసన్నపేట పట్టణమే పట్టదు, రైతులకి ఇవాళ దమ్ములు ఉన్న వల్ల, దమ్ము చక్రాలు బిగించి ఉన్న వల్ల చాలామంది రాలేకపోయారు. అయినప్పటికీ ఈ విధంగా పిలుపు ఇచ్చిన కొన్ని గంటల్లో ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు రైతు సోదరులకి మరి నరసన్నపేట నియోజకవర్గం తరపున, నాలుగు మండలాల తరపున.